దిగనన్నావంట, ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట.
ఫుల్గా సార్, ఒక నైన్టీ మంది అడిగిన.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది చూడండి, ఫోన్ చేస్తాను.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది, ఫోటోలు చేయండి సార్.
చేస్తున్నా, వీడియో చేస్తున్నాను.
ఇది వీడియోది బాగా గడగారం అయిపోయింది ప్రతిసారి. ఫోటో ఒకసారి సార్ గూగుల్లో కొట్టండి సార్, లేదా టీటీడీ కొట్టు.
Welcome to V T V Prime. పదే పదే అదే తప్పు. దేవాలయాల భద్రత కూటమి ప్రభుత్వం గాలికి వదిలేసిందా? తాజాగానే మనం ఒక వీడియో చేసుకున్నాం. తిరుపతి పుణ్యక్షేత్రం, అలాంటి పుణ్యక్షేత్రంలో ఒకడు తప్ప తాగి గోవిందరాజుల స్వామి గుడి గోపురం, అదేమి మామూలు ఎత్తు ఉండదు, అది మహా చాలా ఎత్తైనటువంటి గోపురం. ఆ గోపురం మీద ఎక్కి హల్చల్ చేయటం, నాకు ఇది మందిస్తే కిందకు వస్తానంటాం, ఇలా ఏంటి అసలు ఈ మందుబాబుల వీరంగం ఎందుకు పుణ్యక్షేత్రాల్లో పెరిగిపోతుంది? మరీ ముఖ్యంగా మనం గతంలో కూడా ఒక వీడియో చేసుకున్నాం. తిరుపతిలోనే ఇది ఫస్ట్ ఈ మద్యం పాలసీ తీసుకొచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అత్యధిక మద్యం షాపులు తిరుపతికి ఇచ్చారు. అప్పుడు ఆ లెక్క కూడా చెప్పుకున్నాం మనం. దాని మీద భూమన అభినయ్ రెడ్డి ఆయన ఒక వీడియో కూడా చేశారు.
రైల్వే స్టేషన్ ఆనుకొని ఉంది షాపు. దిగినటువంటి యాత్రికులందరూ ఈ సందును దాటే పోవాలా, ఇటు నుంచే కొండకు పోతారు. మొత్తం అందరూ చూసే పోతారు తంతునంతా కూడా.
అరవద్దు అరవద్దండి, ఎందుకు వెళ్తావు?
కూర్చోన్నా కూర్చోన్నా పర్లేదు, కూర్చోన్నా కూర్చో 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 కూర్చో.
కూర్చోండి కూర్చోండి, కూర్చోండి కూర్చోండి.
ఏం తమ్ముడు, ఎన్ని గంటలకి ఓపెన్ చేయాలి షాపు మామూలుగా? ఉదయం పది గంటలకు. ఎన్ని గంటలకు తెరిచాం మనం? ఇప్పుడు ఆరైంది.
సో పుణ్యక్షేత్రంలో ఇలాగా మద్యం విచ్చలవిడిగా అమ్మటం అనేటువంటి దాని మీద చాలామంది అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అయినా సరే ప్రభుత్వం ఎందుకో దాని మీద దృష్టి సారించలేదు.
పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతి నగరాన్ని మద్యం పూర్తిగా ముంచేస్తుంది. బడులు గుడులు తెరుచుకునే కంటే మునుపే మద్యం షాపులు ఓపెన్ అవుతున్నాయి. తిరుపతిలో ఉన్నటువంటి అన్ని మద్యం షాపులు ఇలా ఇరవై నాలుగు గంటల పాటు నడుస్తూ ఒక్కొక్క మద్యం షాపు ఒక బారుగా మారిపోతుంది.
ప్రతి ఒక్కరు ఊర్ల నుంచి బయట ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు ఒక్కొక్క పైసా పైసాగా కూడా పెట్టుకొని దేవుడికి మొక్కుబడి చేసేదానికి వస్తారు. కానీ ఇక్కడ వచ్చాక మెట్లు దిగుతానే ఇవే కనిపిస్తా ఉంది. ఈడ వరకు తాగేసి వచ్చిన ఫ్యామిలీని వదిలేస్తా ఉండారు, ఈడే ఉండారు. వాళ్ళంతా బయట వెతుకుతున్నారు, ఎక్కడ మనతో వచ్చిన మగవాళ్ళు కనపడలేదు అనేసి. ఈ విధంగా ఉంది ఈ ప్రభుత్వం చేసే మోసం.
అసలు అప్పుడే కనుక కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకుని ఉంటే, దీన్ని కంట్రోల్ చేసి ఉంటే గుడి ప్రాంగణం నుంచి గుడి గోపురం దాకా ఈ మందు మత్తు వెళ్ళేది కాదు కదా, ఈ మందు తిమ్మిరి వెళ్ళేది కాదు కదా అని చెప్పేసి సనాతన వాదులు అలాగే ఆయన భక్తులు, హిందూ భక్తులంతా కూడా తీవ్రంగా తమ నిరసన తెలియజేస్తున్నారు. మరి ఎందుకు ఈ విషయంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది అనేటువంటిది ఎవరికి అర్థం కానటువంటి విషయం. అనవసరమైనటువంటి విషయాల్లో మాత్రం సనాతన ధర్మం అంటూ నానా యాగి చేస్తూ ఏ ఆధారాలు లేకుండానే జంతు కొవ్వు కలిసిందని ఇలాంటి రకరకాల విషయాల్లో నానా యాగి చేసేటువంటి వీళ్ళు ఆ నిమిషానికేమో డాలర్ కేసు, దాంట్లో ఏదో జరిగిపోయిందంటారు. ఆ డాలర్ అతను చాలా క్లియర్గా అప్పుడు లీగల్గా నేనే రాసిచ్చాను అని చెప్పేసి అది లీగల్ ప్రొసీజర్లోనే అదంతా జరిగింది అని అంటాం. తర్వాత ఏదో దుప్పట్టాల శాలువల విషయంలో కూడా ఏదో స్కామ్ జరిగిపోయింది అంటాం. ఇంకా తాజాగా ఇంకా ఇంకోటి ఏదో స్కామ్ జరిగింది అని అంటాం. ప్రతిదీ కూడా ఎంతసేపు రాజకీయ కోణంలోనే. అసలు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కూడా చేయకముందే తిరుమల దర్శనానికి వెళ్ళి అసలు పాలన ప్రక్షాళన అంతా కూడా నేను తిరుమల నుంచే ప్రారంభిస్తాను అని ఆయన అన్నప్పుడు నిజంగానే ఒక అద్భుతం జరుగుతుందేమో, ఈ దేవాలయాలకు సంబంధించినటువంటి ప్రక్షాళన ఏమైనా జరుగుతుందేమో, కొత్త కొత్త పద్ధతులు ఏమైనా తీసుకొస్తారేమో, మొత్తం ఈ హైందవ సాంప్రదాయంలోనే ఒక కొత్త పుంతలు తొక్కిస్తారేమో దీన్ని దీన్ని అని చెప్పేసి అందరూ ఆశపడితే అసలు ఉన్నదాన్ని కూడా దిగజారు చేసి ప్రతి చోట కూడా ఇలాగా ప్రతిదాన్ని రాజకీయం చేస్తూ వెళ్తున్నారు తప్ప అసలు సరైన పద్ధతిలో అక్కడ హైందవ క్షేత్రంలో, పుణ్యక్షేత్రాల్లో ముఖ్యంగా అసలు ఈ మద్యం మాంసం అనేటువంటివి పూర్తిగా నిషేధించాలి, దాని మీద కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలి అని ఏవైతే మౌలికమైనటువంటి సూత్రాలు, మౌలికమైనటువంటి సిద్ధాంతాలు ఉన్నాయో, వాటిని సంప్రదాయాలు ఉన్నాయో వాటిని గాలికి వదిలేసి వాటిని తొంగలో తొక్కి అనవసరమైన వాటి మీద రాద్ధాంతం చేయడం మీద ఈ కూటమి ప్రభుత్వం దృష్టి పెడుతుంది అనేటువంటిది మనకు తెలిసిందే. అప్పట్లో అలిపిరిలో అలిపిరి దగ్గర ఎన్నోసార్లు మందు బాబులు హల్చల్ చేయటం, అక్కడ అన్ని మందు బాటిళ్లు పడి ఉండటం, అక్కడ రోడ్డు మీద ఏమో శ్రీ మహావిష్ణువు విగ్రహం పడేసి ఉండటం, దాన్ని భూమన కరుణాకర్ రెడ్డి గారు చూపిస్తే దాని మీద చెలవల పొలవలుగా వార్తలు రాసి మళ్ళీ వాళ్ళ అనుకూల మీడియాలో అదే మహావిష్ణువు విగ్రహం కాదు ఇంకో విగ్రహం అదేంటో అంటాం. అంటే ప్రతిదాన్ని రాజకీయం చేయటం తప్ప అసలు పుణ్యక్షేత్రంలో ఇవన్నీ ఈ మద్యం మాంసం ఇవన్నీ ఈ విక్రయాలను అరికట్టడం కానీ వీటి మీద దృష్టి సారించకుండా అక్కడ పవిత్రతకి భంగం వాటిల్లేలాగా, అపచారం జరిగేలాగా కూటమి ప్రభుత్వం ఇవన్నీ జరుగుతున్నా ఎందుకు చూస్తూ ప్రేక్షక పాత్ర వహిస్తోంది, ఏమి పట్టనట్టు వ్యవహరిస్తోంది అనేటువంటిది ఇప్పుడు జరుగుతున్న పెద్ద చర్చ. ఏది ఏమైనా సరే తిరుపతిలో మాత్రం ఈ రకమైనటువంటి అపచారాలు సీరియల్గా జరుగుతున్నాయి. అలాగే తిరుపతిలోనే కాదు, అనేక చోట్ల వారాహి అమ్మవారి ఆలయం ధ్వంసం చేయటం, ఆ తిరుచానూరులో ఇప్పుడు తాజాగా చెప్పి తాజాగా చేసుకున్న వీడియోలో కూడా మనం ఇవన్నీ కూడా చెప్పుకోవడం జరిగింది. ఇవన్నీ పదే పదే చరివిత చర్వణంగా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే, మేము సనాతనవాదులు, సనాతన ధర్మాన్ని మేము ప్రతిష్ఠించి తీరుతాం అనేటువంటి వాగ్దానాలు, ప్రతిజ్ఞలు, అలాగే ప్రాయశ్చిత్త దీక్షలు ఇవన్నీ చేసేటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో ఇంకా కూటమి భాగస్వామ్య భాగస్వామ్య పక్షమైనటువంటి పార్టీ, అసలు సనాతన ధర్మానికి మేమే పరిరక్షకులు అని చెప్పుకునేటువంటి పార్టీ వాళ్ళు కూడా ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు? ఇన్ని వరుస సంఘటనలు జరుగుతున్నా కూడా ఎందుకు నోరు విప్పట్లేదు అనేటువంటిది ఇప్పుడు బలంగా జరుగుతున్నటువంటి చర్చ.